రామగుండం నగర యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్లన్నపట్నం ఉత్సవాలను ఘనంగా నిర్వహించేలా సన్నాహాలను చేస్తున్నట్లు యాదవ సంఘం అధ్యక్షులు పాతిపల్లి రవికుమార్ యాదవ్, నాయకులు బోయిని మల్లేష్ యాదవ్ తెలిపారు. మేరకు గురువారం సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీన పుట్ట బంగారం, 28వ తేదీన స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించనున్నట్లు చెప్పారు. జిల్లా మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథులుగా హాజరు కానున్న ఈ ఉత్సవాలకు పారిశ్రామిక ప్రాంత ప్రజలు, యాదవ కుల బాంధవులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఈ నెల 27, 28 తేదీలలో రామగుండం నగర యాదవ సంఘం ఆధ్వర్యంలో గతంలో లాగానే శ్రీ మల్లికార్జున స్వామి వివాహ మహోత్సవం నిర్వహించబడుతుంది. 27 తారీఖు ఉదయం పోచమ్మ బోనాలతో స్టార్ట్ అయ్యి అలాగే సాయంత్రం 4 గంటలకు పుట్ట బంగారం శోభయాత్రను రామగుండం నగర యాదవ సంఘం నుండి బయలుదేరి సాంప్రదాయబద్ధంగా అడ్డగుంటపల్లి నుండి పుట్ట బంగారాన్ని మళ్ళీ యాదవ సంఘం భవనం వరకు శోభయాత్రగా భక్తజనులు, యాదవులందరూ పాల్గొని విజయవంతం చేయాలి. అలాగే 28 ఆదివారం రోజున ఉదయం 11 గంటలకు శ్రీ మల్లికార్జున స్వామి వివాహ మహోత్సవం స్థానిక యాదవ సంఘంలో అంగరంగ వైభవంగా నిర్వహించుటకు సన్నాహాలు చేస్తున్నాం. ఈ యొక్క స్వామివారి కళ్యాణానికి ముఖ్య అతిథిగా మన మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే మన ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ గారు, అలాగే మాజీ ఎంపీ చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి గారు ముఖ్య అతిథులుగా హాజరవుతారు. ఈ యొక్క వివాహానికి రామగుండం నగర ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
రామగుండం నగర యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్లికార్జున స్వామి కళ్యాణ వేడుకలు 27, 28 జరగబోతున్నాయి. మా యాదవ బంధువులు కానీ సబ్వర్ణ వర్ణాలు అందరూ పాల్గొని ఈ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో యాదవ సంఘ నాయకులు మహేష్ యాదవ్, సకినాల ప్రతాప్ యాదవ్, గాలి సతీష్ యాదవ్, కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.